హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ కరాటే కళ్యాణి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మార్నింగ్ నుంచి వార్తలు చూస్తా ఉన్నాం, నేను రాత్రి నుంచి కూడా చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు, జగన్మోహన్ రెడ్డి గారు సోదరుడి వరుస అయ్యేటువంటి వైఎస్ సునీల్ రెడ్డి గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు పిఏ కె నాగేశ్వర రెడ్డి గారు, వీళ్ళంతా ఒక టీంగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాలకు పాల్పడ్డారని, ప్రధానంగా విజయవాడలో అయితే ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ని కేంద్రంగా మార్చుకుని 700 కోట్ల రూపాయల విలువైన భూముల్ని చీమకుర్తి శ్రీకాంత్, ఆయన భార్య అనేటువంటి వనం దివ్య అలియాస్ రీతు చౌదరిని పెట్టుకుని బినామీలుగా పెట్టుకుని వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేపించారని, దానికోసం సబ్ రిజిస్టర్ని బెదిరించి మరీ ఇబ్బందులకు గురి చేశారని, బెదిరింపులకు వినకపోతే ఏసీబీ కేసులు పెట్టారని చెప్పేసి నిన్న ఒక సబ్ రిజిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి, ఏపీ ముఖ్యమంత్రికి లెటర్ రాయటం ద్వారా వెలుగులోకి వచ్చినటువంటి మాట. అసలు ఈ భూ కబ్జాలు, ఈ పర్వాలు, రీతు చౌదరి మీద వచ్చినటువంటి ఈ ఆరోపణలు, వీటన్నిటిని ఎలా చూడాలి?
ముఖ్యంగా వైసీపీ అంటేనే కబ్జాలు, దందాలు, ఎన్నో ఎన్నో అన్యాయాలు, ఇంట్లోనే కొన్ని కొన్ని ఘోరాలు, నేరాలు అన్ని చూసాం మనం. సొంత తల్లి చెల్లి కూడా వారిని ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ప్రతి నిమిషం కూడా వారి తాలూకా ఇంట్లో ఉన్న పరిస్థితే అలా ఉంటే బయట పరిస్థితి మనం ఎలా ఉంటుందో ఊహించగలం. ఇప్పుడు ఇక్కడ ప్రముఖ పాత్ర వహిస్తుంది రీతూ చౌదరి. రీతూ చౌదరి అనే ఒక ఆర్టిస్ట్, తను బాగా ఇప్పుడు యాంకర్గా జబర్దస్త్లో వాటిలో వీటిలో కూడా రెగ్యులర్ చూస్తున్నాము. ఆ అమ్మాయి నాకు కూడా పర్సనల్గా తెలిసిన అమ్మాయి. బట్ ఇక్కడ షాకింగ్ న్యూస్ ఏంటంటే, అది చూసినప్పటి నుంచి కూడా ఈ పిల్ల అనవసరంగా ఇరుక్కుందా, తెలిసి ఇరుక్కుందా అనేది పక్కన పెడితే సెంటర్ ఆఫ్ the attraction అయిపోయింది.
ఆ అమ్మాయి కూడా తన వివరణ ఇచ్చుకుంది. నేను కూడా ఫోన్ కాల్ మాట్లాడాను. తను చెప్పేది ఏంటంటే, ఈ శ్రీకాంత్ తోటి తన డైవర్స్ అప్లై చేసుకున్నాను, ఈ శ్రీకాంత్ చేసినట్టు దానికి ఆయన వివరణ ఇచ్చుకుంటున్నాడు తప్ప నాకు ఆ భూములు ఆస్తులు వాడికి తెలియదు, ఒకసారి సంతకం పెట్టమంటే ఒకసారి పెట్టానంతే అని చెప్పి తను.
సో అమ్మాయి హస్బెండ్ గా ఉన్నప్పుడు ఆ శ్రీకాంత్ అనే ఆయనతో పెళ్లి చేసుకున్నప్పుడు సంతకం పెట్టు అంటే ఏదో సంథింగ్ ఆమెకు ఆశ చూపించుంటే, అమాయకురాలని అనం కానీ మొత్తానికి తెలుసో తెలియకుండా ఏదో డబ్బు ఆశ చూపిస్తే ఏదో మొత్తానికి సంతకం పెట్టుంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు అంత అమాయకంగా ఉండరు. ఒకవేళ ఉండి అమ్మాయి తెలుసో తెలియకో పెట్టున్నా ఇప్పుడు ఇరుక్కున్నది ఆమె కాబట్టి ఆమె పేరు వచ్చింది, ఆమెకు కూడా ప్రాబ్లమ్స్ ఇప్పుడు అన్నిట్లో ఇరుక్కున్నట్టే. ఆమె ఎంత వివరణ ఇచ్చినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. విషయం ఏంటంటే, వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినన్ని కూడా ఇప్పుడు మెల్లమెల్లగా బయటకు వస్తాయి. ఎందుకంటే వేరే ప్రభుత్వం వచ్చినప్పుడే కదా వాళ్ళ తాలూకు అక్రమాలు బయటికి తీసేది. తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఇవి తవ్వకుండానే వాళ్ళంతట వాళ్లే బయటకు వస్తూ వేరే వాళ్ళందరూ బాధితులు కానీ ఎవరైతే ఎప్పుడైతే కష్టపడ్డారో వాళ్ళందరూ బయటకు వచ్చి బయట పెడుతుంటే అన్ని బయటకు వస్తూనే ఉన్నాయి, వస్తాయి. ఇదేం పెద్ద ఇంకా పెద్ద పెద్ద వచ్చిన ఆశ్చర్యపోకర్లేదు నేను అనుకుంటున్నాను.
వైసీపీ ప్రభుత్వానికే ముందు శాంటిటీ లేదు. ఫస్ట్ ఆలయ భూములు దేవాలయాల వైపు వచ్చారు, దేవాలయ భూములు
దేవాలయ భూములు 38,000 ఎకరాలు కబ్జా చేశారు.
ఎకరాలు కబ్జా చేశారు. ఎస్, 38,000 ఎకరాలు దేవాలయ భూములు తిన్న అలాంటి వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న పీనట్స్. సో 38,000 ఎకరాలు దేవుడు మాన్యం తిన్నప్పుడు అవి దేవుడు చూస్తూ ఊరుకోడు కదండి అక్రమాల్ని, ఖచ్చితంగా ఇవన్నీ బయట పెడతాడు. అదే జరిగింది ఇప్పుడు. ఇప్పుడు మనం ఏంటంటే ఆయన పిఏ ఎవరైతే నాగేశ్వరరావు KNR గారు, అదే కె నాగేశ్వరరావు గారు, ఆయన ఎవరైతే ఉన్నారో KN Nageswara Reddy గారు, అలాగే సునీల్ రెడ్డి గారు, వైఎస్ సునీల్ రెడ్డి గారు, భారతి గారు, జగన్ గారు, ఈ నలుగురు ప్రధాన నిందితులుగా ఉన్నారు.
KNR, K Nageswara Reddy, Nageswara Reddy madam.
వీళ్ళు నలుగురు కలిపి కొన్ని వేల ఎకరాల భూముల్ని కబ్జా చేస్తూ ఎవరెవరినో ఎవరు దొరికితే వాళ్ళని వీళ్ళు మనకి కొంచెం అనుకూలంగా ఉన్నారంటే బెదిరిస్తారో బామాలుతారో ఏం చేస్తారో తెలియదు, కానీ వాళ్ళ పేరు మీద పెట్టేసి బినామీల పేరుతో భూ దందాలు చేసి భూ బకాసురులా మారిపోయి మొత్తం తీసుకున్నారు.
మేడం, అంటే ఇప్పటి వరకు రెవెన్యూ సదస్సులు పెడుతుంది రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం. అంటే ఎవరైనా కబ్జాలకు గురైతే మీరు కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పింది.
మంచి యాక్ట్ కదా
ఇచ్చిన కంప్లైంట్ మేరకు మొత్తం ఇప్పటి వరకు లెక్క తీస్తే 1,74,00,000 ఎకరాలు కబ్జాకు గురైనట్టు లెక్కలు వచ్చాయట.
సార్.
1,74,00,000 ఎకరాలు.
ఇది నేను అసలు అంటే అలా అవాక్ అయిపోయారు అంటారు సార్. అది ఇప్పుడు మీరు చెప్తుంటే నేను అవాకే చూస్తున్నా. 1,74,00,000 ఎకరాల భూమిని వైసీపీ ప్రభుత్వం ఇలా చేసింది అంటే అందరూ చేశారు, వీళ్ళు ఒక్కలే చేశారంటారా? వీళ్ళు ఒక్కలే చేసినట్టుగానే ఉంది చాలా వరకు.
అంతే.
సో ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఎందుకు వచ్చింది, ఎందుకు విడిపోయింది, ఎందుకు వెళ్ళిపోయింది అంటే వాళ్ళ బాగుపడడం కోసం, భూ బకాసురులుగా మారడం కోసం, భూ దందాలు చేయడం కోసం. ప్రజలు బాగుపడడానికి రాలేదండి. వచ్చుంటే ఇలా జరగదు. ఇప్పుడు దేవాలయ భూముల గురించి ఎన్ని ఫైట్లు చేశామో అలాగే ఇప్పుడు ఈ అమ్మాయిలను అడ్డు పెట్టుకుని, అబ్బాయిలను అడ్డు పెట్టుకొని ఒక బినామీలు రెడీ చేసుకొని, ఎవరు అబ్బ సొమ్మండి, వీళ్ళ అమ్మ నాన్న దాచిపెట్టారా? ఎవరు సొమ్మని చెప్పండి వీళ్ళు దందాలు చేస్తారు, ఎవరు సొమ్మని చెప్పండి. ఒక వైపు ఏమో ఒక చీఫ్ మినిస్టర్ గా చేశారు, ఎక్స్ చీఫ్ మినిస్టర్ గా చేశాడు, ఆయనే బకాసురుడు అయిపోతే ఇంకెవరు చెప్పుకుంటారండి? రాజుగారు దెబ్బలు కొట్టొద్దని రాజుగారికి వెళ్ళి మొరపెట్టుకోవాలి. రాజుగారే దెబ్బలు కొట్టి రాజుగారే సగం మొట్టికాయలు పెడితే ఎవరు పెడతారు?
<laughs>
ఎవరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవాలి మీరు?
ఆ పని కూడా అయింది మేడం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కేవీ రావు గారు అని కాకినాడ పోర్టుకు సంబంధించిన అసలు యజమాని. ఆయన కాకినాడ పోర్టుని రాపించుకోవడానికి వై విక్రాంత్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు అబ్బాయి వీళ్ళంతా పోతే జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ చేసుకుని మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు. ఇది నా పోర్టు రాసిమంటున్నారండి, దానికి విలువేమో 2500 కోట్లు, వీళ్ళు ఇస్తానంటుందేమో 400 కోట్లు, ఎందుకు అమ్మాలంటే వాళ్ళు చెప్పినట్టు విను, లేకపోతే మీద కేసులు పడతాయి అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓరి నాయనో, చూసారా? అంటే ఇలాంటివన్నీ ఎగ్జాంపుల్స్ వస్తుంటే ఇంకా అక్కడ ఏ విధమైన అవుతుందండి? ఎందుకు ప్రభుత్వం పడిపోయిందంటే ఇందుకు. మొన్న ఎవరో అంటారు మాకు ఈవీఎంల వల్ల పోయి, ఏం కాదండి, ప్రజలేం వెర్రు గొర్రెలు కాదు, ఖచ్చితంగా అన్ని చూస్తున్నారు.
<laughs>
కాబట్టి 19లో మరి పనిచేసిందే, ఇప్పుడు మాత్రం పని చేయట్లేదు.
మరి అదే ఈవీఎం 2019లో 150.
చూడండి ఎట్లాంటి ఏది అవసరమైతే మనకు అవసరం వచ్చినట్టుగా మార్చుకోవడం, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు, ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఆ ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళు శిక్షార్హులండి. వీళ్ళందరికీ కూడా జైలు మళ్ళీ పంపించాల్సిందే. ఇలాంటివన్నీ బయటకు వస్తే ఇందులో ఎవరు బాధ్యులుగా ఉన్నారు వాళ్ళందరికీ శిక్ష పడాల్సిందే. వైసీపీ ప్రభుత్వాన్ని నిజంగా ఒక విధంగా చెప్పాలంటే మనమేమి దుయ్యబట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళంతటి వాళ్ళు చేసినవే మనం అడుగుతున్నాం. ఇప్పుడు వాళ్ళు చేసిందే మనం అడుగుతున్నాం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని దుయ్యబట్టాలనో లేకపోతే వాళ్ళ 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 పార్టీ మనం వ్యక్తుల మీద కోపాలు కాదు, ఏం చేశారో పని ఏదైతే తప్పు చేశారో దాని గురించే మాట్లాడతాం.
అవును. వ్యక్తుల మీద మన కోపాలు లేవు మేడం. అంతే.
ఇప్పుడు తప్పు ఎవరు చేసినా ప్రశ్నించాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు చేసినా, రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు చేసినా, రేపొద్దున రేవంత్ రెడ్డి గారు చేసినా, ఎవరు చేసినా అడుగుతాం.
అంతే
ఇప్పుడు అదే అడుగుతున్నాం. ఎందుకంటే ఇన్ని వేల ఎకరాలు దేవాలయం మాన్యం తినేసినప్పుడు నువ్వు ఎంత గట్టిగా అందరు గొంతు చించుకున్నా కూడా ఎవరు పట్టించుకునే నాదుడు ఉన్నాడండి? ఎంతసేపు అక్కడ ఏవో వాళ్ళు ఏదో మార్పిడులు చేయాలని ఎక్కడ మన బెంగళూరులో పాస్టర్ ట్రైనింగ్లు కూడా ఇచ్చారు, అవి కూడా వీడియోలు వచ్చాయి. సో చెప్తున్నాను, అంటే అంతా మార్చేద్దాం అనుకున్నారు దేవాలయాల్ని, రెండు ఏవేవో చేశారు, అవన్నీ మనం చెప్పక్కర్లేదు, తెలిసిందే ప్రజలందరికీ. మనం అవన్నీ మాట్లాడితే కూడా మళ్ళా ఏదో ఇంకో విధంగా వెళ్తుందని చెప్పి నేను ఆగుతున్నాను. కానీ ఇన్ని ఉన్నాయి వాళ్ళ మీద.
మేడం. ఇంకోటి కూడా మేడం, నాకు చిన్న డౌట్. పేదవాడు ప్రభుత్వ భూమిలో చిన్న గుడిసె వేసుకుంటేనే కేసు పెట్టి జైల్లో పెడతారు. అదే ఫారెస్ట్ లో పాపం గిరిజనులు పోడు భూములు అది అక్కడే పుట్టి అక్కడే పెరిగిన మళ్ళీ వాళ్ళు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టేసి జైల్లో పెడతారు, వితౌట్ ఎనీ నోటీస్ అరెస్ట్ చేసి పడేస్తారు.
అవును, పోడు వ్యవసాయం.
మరి వీళ్ళు ఇంత పెద్ద ఎత్తున కబ్జా చేస్తే దేవాదాయ భూములు, ఫారెస్ట్ భూములు, శ్రీకాం భూములు, చుక్క భూములు, ప్రభుత్వ భూములు, ప్రజల భూములు ఇన్ని కబ్జా చేస్తుంటే రెవెన్యూ వ్యవస్థ నిద్రపోతుందా? మిగతా వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నట్టు?
సార్ రెవెన్యూ వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు చేశారు సార్ కదా, వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు రెవెన్యూ వ్యవస్థ కానీ ప్రభుత్వం వాళ్ళదైనప్పుడు చేశారు.
అవును, ప్రభుత్వం వాళ్ళది కాబట్టి.
ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి బయటకు వస్తున్నాయి, ఇంకా వస్తాయని చెప్తున్నాను నేను. మీరు చెప్పారు 1,74,00,000 ఎకరాలని, ఇంకా ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు, ఇంకెన్ని కోట్లు ఉన్నాయో తెలియాలి కదా. అవన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి.
అవును.
వాళ్ళ టైంలో ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో నడిపించారు, అన్ని మాఫీలు చేసుకున్నారు, అన్ని మార్చేసుకున్నారు. ఎవరికి అయినా అండి ఒక్క మాట అడుగుతానండి, మన గుళ్ళలో వచ్చిన ఆదాయం తీసుకెళ్లి పాస్టర్లకు జీతాలు ఇవ్వడం ఏంటి, ముల్లాలకు జీతాలు ఇవ్వడం మేము ఫైట్లు చేస్తే, ఈ దేవాలయాల భూములు కబ్జాలు చేస్తే, ఇవన్నీ మాట్లాడితే పెద్ద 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 అధికారులు ఉన్నారండి, మాకు తెలుసు, మాకు చాలా వచ్చాయండి, చాలా చాలా మా దగ్గరకు వచ్చాయి, ఒక ఫైల్స్ వచ్చాయి,
<laughs> అవి కామన్ మేడం వాళ్ళకి. అవును. మీరేమో కొద్ది దేవాలయాల మీద ఫైట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మీకు తెలుసు కాబట్టి అలా చెప్తున్నారు.
మాకు వచ్చు. ఎస్,
ఇంకా నేను చెప్పను, అసలు స్కిల్ డెవలప్మెంట్ నుంచి వైసీపీ డ్రైవర్లు, కార్ డ్రైవర్లు ఉంటారు ఇంట్లో పనిచేసే కార్ డ్రైవర్లు, వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ నుంచి జీతాలు పోయాయి. తర్వాత డిజిటల్ కార్పొరేషన్ నుంచి వంట మనుషుల జీతాలు పోయాయి, వైసీపీ వంట మనుషులకి.
ఇంకేంటండి ఇంక అంతకన్నా అంటే మీకు అర్థమైందా? ఎవరెక్కడి నుంచి తీసుకెళ్లాలో ప్రభుత్వ సంస్థల నుంచి, ప్రభుత్వ ఆస్తుల నుంచి ఎలా దోచిపెట్టాలో అలా దోచిపెట్టి వాళ్ళ ఇంట్లో సొమ్ముని తీసి పెట్టాల్సి వస్తుంది అని బయట మనందరి మీద వచ్చిన పన్నుల సొమ్ము తీసుకెళ్లి ఇలా దోచిపెట్టేశారండి.
అవును.
ఇలా మనుషులందరినీ తినేసి పిచ్చి పిప్పి చేసేసారు, పీల్చి పిప్పి చేయడం అంటారు కదా, అలా చేసి పడేస్తే రాష్ట్రం అంతా కింద ఎక్కడికో అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయిందండి. ఎక్కడ మిగిలిందండి? ఎక్కడైనా రూపాయి ఉందండి అక్కడ బడ్జెట్ లో? ఎంత లాస్ లో ఉంది అసలు ప్రభుత్వం? ఇదంతటి కారణం ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వారి భార్య భారతి గారు దీనికి పూర్తిగా బాధ్యత వహించాలి. ఇవన్నింటికి పూర్తిగా బాధ్యత వహించాలి. ఆయన ఎవరైతే పర్సనల్ సెక్రటరీ ఉన్నారో పిఏ ఆయన చేయాలి. అలాగే ఆ వైఎస్ సునీల్ రెడ్డి గారు ఈయన కూడా, వీళ్ళంతా కలిసి నలుగురు కలిసి భూ బకాసులుగా మారినందుకు వీళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ప్రతి సామాన్య వైపు నుంచి నేను ప్రశ్నిస్తున్నా, అడుగుతున్నా, గట్టిగా మాట్లాడతా. అవసరమైతే దీనికోసం ఎవరైనా ఉద్యమాలు చేద్దామంటే చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి దేవాలయ భూముల కోసం మేము ఎప్పుడు మొదలు పెట్టాం, ఇప్పుడు మేము 1,74,00,000 ఎకరాలు కూడా ఇప్పుడు ఏమైంది అనేది ముందు బయట తీయండి సార్ దయచేసి.
అవును, మీరు మొదలు పెట్టారు.
ఇది ఎవరైతే నిన్న ఎవరైతే ఒక రిజిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన బయట పెట్టారన్నారు కదా, ఇంకా మిగిలిన రిజిస్టర్ ధర్మసింగ్ గారు వారికి నిజంగా ధన్యవాదాలు.
ధర్మసింగ్ మేడం.
ఇలాంటివి ఇంకెవరైనా ధర్మసింగ్ గారు లాంటి చాలా మంది ఉండుంటారు, వాళ్ళందరూ కూడా బయటకు వస్తే ఇంకా ఈ అక్రమార్కులు, నిజంగా అదే మాట అంటాను నేను, అక్రమార్కులందరి పని కూడా పట్టొచ్చండి. ఎవరైనా సరే, అది ఏ పదవిలో ఉన్నా ఏ పదవిలో లేకపోయినా, మాజీయా ప్రెజెంటా అన్ని పక్కన పెడితే అక్రమార్కులకి తాట తీయాల్సిందే. ఎవరైనా సరే భూతల్లిని నమ్ముకొని ఎంతో మంది కష్టపడుతూ మీరు చెప్పినట్టు పోడు వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి పీడీ అట్లా వీళ్ళేమో ఇంతంత దందాలు చేసి ఇష్టం వచ్చినట్టు లక్షల కోట్లు తినేస్తుంటే వీళ్ళకి ఒక్క మాట లేదా? వీళ్ళంతటి వీళ్ళే ఏం చెప్తే అది వినాలా, లేకపోతే ఫ్యాక్షన్లా, లేకపోతే కొడతారా, తిడతారా? ఎలా భయపెట్టారండి జనాల్ని? ఏ విధంగా చూసారండి?
అవును,
ఒక్కరినన్నా ప్రశాంతంగా ఉండనిచ్చారండి? రాక్షస రాజ్యం వెళ్ళిందండి నిజంగా చెప్పాలంటే. ఇది చాలా అన్యాయం అండి. మేమైతే ఒప్పుకోము. మేము ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఈ రీతు చౌదరికి కూడా ఆ అమ్మాయిని విచారిస్తే కూడా చాలా వరకు వస్తాయి. ఆ అమ్మాయిని కూడా విచారించాలి. ఆ విధంగా ఎవరైతే ఆ శ్రీకాంత్ని రీతు చౌదరిని కూడా విచారిస్తే ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది కన్ఫర్మ్ గా. ఆ అమ్మాయి మంచిగా, ఆ అమ్మాయి ఏదో తప్పు లేకుండా ఉంటే అమ్మాయి బయటపడుతుంది. ఒకవేళ కానీ అమ్మాయికి తెలిసే కానీ చేస్తుంటే అమ్మాయికి కూడా శిక్ష తప్పదు. ఎందుకంటే చెడుకి ఎప్పుడే సహాయం చేసామో శిక్షకి రెడీగా ఉండాలి.
తెలిసి తెలియక ఇరుక్కున్నా సరే సమాధానం చెప్పాలి.
ఎలా చేసినా మనం శిక్ష అర్హులమే. కాబట్టి అమ్మాయి అనవసరంగా ఇరుక్కుందని ఒక చిన్న పెయిన్ ఉంది
అంటే ఇప్పుడు నిందితురారా బాధితురారా ఇప్పటి వరకు మనకు తెలియదు మేడం.
అని తెలియదు కాబట్టి అమ్మాయికి మంచి జరగాలి. ఒకవేళ బాధితురాలైతే, ఒకవేళ అమ్మాయి కూడా బాధింపబడి ఉంటే అమ్మాయికి మంచి జరుగుతుంది. ఒకవేళ కానీ ఈ అమ్మాయి తెలిసైనా తెలియకపోయినా ట్రాప్ లో పడి చేసి ఉంటే మాత్రం మనం ఏం చేయలేం కాబట్టి రీతూ చౌదరి కూడా అనవసరంగా ఈ కేసులో ఇరుక్కొని, అంటే ఇలాంటి రీతూ చౌదరి లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో బయటికి రావాలంటే ఇంకొంతమంది బయటికి రావాలి, ఇంకెంతమంది ఉన్నారు రావాలంటే అంతవరకు మనం కూడా చూడాల్సిందే. ఉంటాను.
Thank you madam.
Thank you.